ఆధ్యాత్మిక మహోత్సవానికి మీకు హృదయపూర్వక ఆహ్వానము. ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి దివ్య ప్రవచనములు ఇప్పుడు మన nellore లో. శ్రీ ఆదిశంకరాచార్య కృత శ్రీ జగన్నాథాష్టకంపై ప్రవచన అమృతం డిసెంబర్ ఆరు నుంచి పది వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల వరకు టౌన్ హాల్ ప్రాంగణం nellore లో భవ్యంగా నిర్వహించబడును. ధార్మిక పాఠాలు, జీవన విలువలు, ఆత్మ జ్ఞానం మిమ్మల్ని లోలోపల మార్చే, హృదయాన్ని ప్రశాంతం చేసే సమయాలు. ఈ ఆధ్యాత్మిక సందర్భాన్ని తప్పక ఆస్వాదించండి. డిసెంబర్ ఆరు నుండి పది వరకు మీ రాకకు స్వాగతం, సుస్వాగతం. ఆహ్వానించువారు శ్రీ భరద్వాజ రుద్రాభిషేక సంఘం, nellore. వేదిక టౌన్ హాల్ ప్రాంగణం, nellore.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రధానంగా కాకుటూరు శివాలయం భూములకు సంబంధించి గత కొద్ది రోజులుగా ఏ విధంగా కూటమి పాలనలో అవినీతి మితిమీరి దేవుడు ఆస్తులు కూడా కాజేసేదానికి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి దాని మీద నేను మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పోరాటాలు కూడా ప్రారంభించడం జరిగింది. అయితే ఈరోజు ఏ రోజైతే దేవుడి సొత్తు అన్యాయంగా సోమిరెడ్డి అమ్మేశాడు అని చెప్పి చెప్పానని నేను ఆరోపణలు ఇచ్చానో, వెంటనే దాని మీద భక్తులందరూ కూడా రావడం, చూడడం, నిరసనలు ప్రారంభమయ్యాయో చంద్రమోహన్ రెడ్డి తాను దోపిడీకి పాల్పడ్డాడా లేదా, దేవుడి భూమి దోపిడీకి గురైందా లేదా, దేవుడి భూమి అన్యాక్రాంతమైందా లేదా అనేటువంటి దాని మీద ఈరోజు కేసు నమోదు చేయాలి, దాని మీద విచారణ చేపట్టాలి. దానికి భిన్నంగా భూమిని అమ్మేసిన వాడిని వదిలిపెట్టి సోమిరెడ్డిని, భూమిని కొట్టేసినటువంటి లేఅవుట్ వాడిని వదిలిపెట్టి ఈరోజు ఆయన్ని ప్రశ్నించినటువంటి దేవుడు భూముని, దేవుడు భక్తుల సంబంధించినటువంటి మనోభావాలు గాయపడ్డాయి కాబట్టి దీని మీద ఏమిటి అని అడిగిన దానికి ఈరోజు నా మీద కేసు నమోదు చేయడం జరిగింది. అంటే కూటమి పాలనలో కూటమిలో ఉండేటువంటి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, కానీ ఎవరన్నా ప్రశ్నిస్తే మాత్రం వాళ్ళ మీద కేసులు బనాయిస్తాము అని చెప్పి చెప్పి ఈరోజు అనేక సందర్భాలు చెప్పారు. మరొకసారి ఈ సంఘటన నా మీద కేసు నమోదు చేయడం అనేటువంటిది రుజువు చేస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్పాను అంటే కాకుటూరుకు సంబంధించి శివాలయం భూముల్లో ఈరోజు డాక్యుమెంట్లన్నీ స్పష్టంగా చూపించాను. ఇరవై మూడు బార్ పంతొమ్మిది వందల ఎనభై ఇది దేవుడికి ఒక దాత హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి దాత ఇచ్చినటువంటి భూమి. ఇది వాస్తవమా కాదా? దీన్ని వాస్తవం అని చెప్పి చెప్పి ఒప్పుకున్నారు, ఇది ఇచ్చారయ్యా అని ఒప్పుకున్నారు. రెండవది, దేవాదాయ భూమి అని ప్రభుత్వ రికార్డుల్లో అడంగుల్లో ఆ నెంబర్కు సంబంధించి ఇది దేవాదాయ భూమి అనే ఉండేటువంటి రికార్డు, దీన్ని ఒప్పుకున్నారు. ఆ తర్వాత దీని దగ్గరకు వచ్చేటప్పటికి ఇది ఆ భూమికి సంబంధించి వేసినటువంటి రోడ్డు. పాపం దీని మీద అధికారులు మాత్రం స్కెచ్లు గీస్తున్నారు కానీ సంతకాలు పెట్టడానికి భయపడుతున్నారు. ఇది అధికారికంగా సోమిరెడ్డి వాట్సాప్లో రిలీజ్ చేసినటువంటి స్కెచ్, కానీ సంతకాలు పెట్టడం లేదు అధికారులు, ఎందుకంటే రేపు ఏదన్నా ఇబ్బంది అవుద్దేమోను, మనకెందుకు వచ్చిన తలకాయ అయిపోయింది చెప్పి చెప్పి. ఈ భూమిని ఒక్కసారి మీరు చూస్తే ఆయన ఏం చెప్తున్నాడు, దేవస్థానానికి ఆ రోడ్డు వేసినంతటితో చాలా కళొచ్చింది అని చెప్పి చెప్పాడు. దేవస్థానం ఎక్కడికి ఆగిపోయింది, రోడ్డు ఎక్కడ దాకా పోయింది, ఆ రోడ్డు వల్ల దేవస్థానానికి సంబంధించి దేవస్థానం ఉండేది ఆ ఎల్లో కలర్లో గీ ఆ వైలెట్ కలర్లో గీసినటువంటిది దేవస్థానం. ఆ దేవస్థానానికి సంబంధించి ఆ గ్రీను ఎల్లోలో బార్డర్లో ఉండేటువంటిది దేవస్థానానికి సంబంధించినటువంటి భూములు అవి. రోడ్డు ఎక్కడుంది? ఇక్కడుంది. రోడ్డు వేసినందువల్ల దేవుడికి ఏం కాలొచ్చింది? రెండో పాయింట్. దానికి సంబంధించి నువ్వు ఎందుకు ఫెన్సింగ్ వేసావు? దేవుడి భూమికి సంబంధించినటువంటి దాంట్లో దేవుడి భూమి వేరు చేసి ఎందుకు ఫెన్సింగ్ వేసావు? రోడ్డు దేవుడి భూమిలోనే కదా ఉండాలా, ఫెన్సింగ్ అంటే నువ్వు ఎందుకు వేసి దేవుడి భూమిని వేరు చేసావు? దేవుడి భూమిని వేరు చేసేసి దేవాలయానికి సపరేట్గా ఫెన్సింగ్ వేసేసి దేవుడి భూమిని వేరు చేసి నువ్వు వేసి దేవుడి భూమి అక్కడ తాగిపోతే దేవుడి భూమి ఎక్కడ తాగిపోతుంది? ఇక్కడ క్లియర్గా ఉంది, ఇక్కడతో దేవుడి భూమి ఆగిపోయింది. ఇది దేవాలయం, ఇది వాటర్ ట్యాంక్. ఇక్కడతో ఆగిపోయినటువంటి దానికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇవన్నీ ఇతరుల పొలాలు, ఇది యాభై తొమ్మిదిలో ఉండేటువంటి పొలం, ఇవన్నీ రైతులు ఈరోజు లేఅవుట్ వేసినటువంటి పొలాలకు సంబంధించినటువంటిది. ఇక్కడికి భూమి ఆగిపోతే దానికి సంబంధించి నువ్వు ఇక్కడ దాకా వేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఈ సర్వే నెంబర్కు సంబంధించినటువంటి యాభై ఎనిమిది సర్వే నెంబర్లో ఎక్కడైనా రైతులకు సంబంధించినటువంటి అంటే ఇది మొత్తం లేఅవుట్లో కొన్నటువంటి భూమి, ఐదు ఎకరాల భూమి. ఈ లేఅవుట్కు సంబంధించినటువంటి భూములను వేయడానికి ఈ రోడ్డు వేసినందువల్ల కళ వచ్చింది. ఆ రోడ్డు భక్తులు కోరుకున్నారు. ఏ భక్తులు కోరుకున్నాడు, ఏ భక్తులు కోరుకున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు నువ్వు రోడ్డు ఏమన్నారు, దాని మీద వివరణ ఇవ్వమంటే దాని మీద వివరణ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మిమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చూపిద్దాము అని అంటే పాపం పోలీసులను ప్రయోగించి ఎవ్వడు పోవడానికి లేదు అని చెప్పి చెప్పి పోలీసుల్ని ఏదో హౌస్ అరెస్టునో లేకపోతే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందనో ఏదో రకరకాలుగా మభ్యపెట్టేటువంటి పరిస్థితి. పోలీసు అనుమతిస్తే మీడియాని భక్తుల్ని అందరం కూడా వెళ్ళి చూస్తే ఈ దోపిడీ ఏందనేటువంటిది అర్థమవుతుంది.
సోమిరెడ్డికి ఈ భూమికి సంబంధించి కోటి రూపాయలు డబ్బులు కొట్టేశాడు, ఈ భూమి వాళ్ళకి అమ్మేశాడు, వాళ్ళకి ఆ భరోసా అయ్యబట్టి వాళ్ళు లేఅవుట్ వేశారు, ఆ వెనక భూములు కొనుక్కున్నారని చెప్పి చెప్పి నువ్వు నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీగా ఉన్నావా? వస్తావా? ఒప్పుకుంటావా? ప్రమాణం చేయమంటే అంటే తోకముడిస్తే, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రమ్మంటే రాకపోతే, కానీ అమ్మబడో ఎందుకు జరిగిందో జరిగిపోయింది, నీ పాసు కాలా, నువ్వు చేసేటువంటి పనులు వాళ్ళకి డబ్బులు వెనక్కిచ్చి ఆ దేవుడి భూమిని వెనక్కిమంటే దాన్ని వెనక్కియడానికి నీకు మనసు రాక మీరు అడిగితే నా మీద కేసులు పెడతానంటే ఈరోజు ప్రశ్నించే వాళ్ళందరి మీద మీరు కేసులు పెట్టాలి, రకరకాలైనటువంటి మాటలు పడడం తప్ప ఈరోజు ప్రశ్నించేటువంటి వాటి మీద, విమర్శించేటువంటి వాటి మీద ఈరోజు మీరు పొరపాటు చేసి పొరపాటు చేసినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతుందా పోలీసు? దేవుడి భూమి కాజేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమి ద్వారా లేఅవుట్ వేసినటువంటి వాడి మీద పెడుతుందా? దేవుడి భూమిని అమ్మేసినటువంటి సోమిరెడ్డి మీద పెట్టాలనా కేసు? ఎవరి మీద పెట్టాలా? అడిగినటువంటి వాడి మీద పెట్టాడు. ఆధారాలను చూపించా. ఈరోజు పోలీసు అనుమతిస్తే వెళ్దాం, మీడియాని తీసుకువెళ్దాం. దానివల్ల ఈరోజు ఫెన్సింగ్ వేసి దాన్ని వేరు చేసి వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా అప్పడంగా అప్పచెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అంటే దానికి సంబంధించి ఆ కేసులో నేను మాట్లాడినటువంటి మాటలకి అన్వయించినటువంటి సెక్షన్లు కూడా వేసి, సరే న్యాయస్థానం ఉంది, న్యాయస్థానం ఆశ్రయిస్తాం, అది వేరే విషయం. కేసులకు సంబంధించినటువంటి దాంట్లో జైలుకు పోయి వచ్చాం, దానికి ఏం ఇబ్బంది పడేది లేదు, భయపడేది లేదు, అది వేరే విషయం. అన్వయించినటువంటి సెక్షన్లు పెట్టాం, పెట్టి ఈరోజు దానికి సంబంధించి, ఎందుకంటే ఈరోజు గ్రావెల్ దోచుకుంటివి, ఇసుక దోచుకుంటివి, బూడిద దోచుకుంటివి, మట్టి దోచుకుంటివి, వీటన్నిటితో పాటు రౌడీ మామూలు కింద అక్కడ థర్మల్ విద్యుత్ కేంద్రానికి వచ్చేటువంటి బంకర్ల దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేస్తేవి. రాత్రికి రాత్రి వాళ్ళు ఎస్పీ గారికి ఫోన్ చేసి హండ్రెడ్కి ఫోన్ చేసి డబ్ గందరగోళం చేస్తే, ఆ తర్వాత థర్మల్ విద్యుత్ కేంద్రం కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రం ప్రభుత్వం ఉంటే వాళ్ళు నీకు అడిగినటువంటి కాంట్రాక్ట్లు లేదని వాళ్ళ మీద దౌర్జన్యాలు దాడులు చేసి సాక్షాత్తు ప్రభుత్వ రంగ సంస్థ మీదనే నువ్వు దాడులు చేస్తేవి. పామాయిల్ అసోసియేషన్ అనేటువంటిది ట్యాంకర్ల యజమానుల కోసం పెట్టుకున్నటువంటి అసోసియేషన్, ఎప్పుడో కాంగ్రెస్ పార్టీలో పెట్టినటువంటి అసోసియేషన్, దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలుగా కంటిన్యూ అవుతున్నటువంటి అసోసియేషన్. ఈరోజు నీ ఇష్ట ప్రకారం అక్కడ ఉన్నటువంటి ట్యాంకర్ల యజమానులు బెదిరించి వాళ్ళందరూ పాపం ట్యాంకర్లు అమ్ముకుంటే బయట వాళ్ళకు నువ్వు అమ్ముకుంటే ఈరోజు యోగానంద నేతను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నన్ను సాక్షాత్తు చంద్రమోహన్ రెడ్డి పిలిచి కాళ్ళు చేతులు ఎరగొడతాను నీకు అని చెప్పి చెప్పి వార్నింగ్ ఇచ్చాడని చెప్పి చెప్పి ప్రెస్లో మాట్లాడితే వాడి దగ్గర బెదిరించి వాళ్ళని రకరకాలుగా భయపెట్టి ప్రలోభపెట్టి ఏం లేదులే నేను ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పి చెప్పి చెప్పిస్తే నీకు సిగ్గుండాల? నీ బ్రతుకు ఒక బ్రతుక, నువ్వు ఒక మనిషివా? సీఎంఆర్ఎఫ్లో నీ ఆఫీస్లో కమిషన్లు తీసుకుంటున్నారు, సీఎంఆర్ఎఫ్లో బదిలీలకే డబ్బులు తీసుకుంటున్నారు, చిరు ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీలకి. ప్రభుత్వ భూములు కాజేస్తే, ప్రైవేటు భూముల్లో చెట్లు నరికితే, దేవుడైతే అడగడు కదా అని చెప్పి చెప్పి ఆయన చెప్పినట్టుగా అది ప్రభుత్వ భూమిగా దేవాలయ భూమి అంటే దేవాలయ భూమి అంటే నేను అమ్ముకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ నాయకుడు సెలవు ఇచ్చింది ఏంటంటే అది ప్రభుత్వ భూమి కూడా కాదు, దేవాలయ భూమి అంటే దేవాలయ భూమి దేవుడి భూమి కొట్టేయచ్చు, ప్రభుత్వ భూమి అయితేనే ఇబ్బంది కానీ దేవాలయ భూమి కొడితే ఇబ్బంది ఏముంది అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకరితో ఉండేటువంటి నాలెడ్జ్ అది. ఎవడన్నా నీ పరిస్థితి ఏంది చెప్పకూడదు అనుకున్న కొన్ని సంస్కారం అవడం వస్తాను, కానీ వాస్తవాలు ఈరోజు చెప్పాల్సినటువంటి పరిస్థితి. భార్యాభర్తల మధ్య విడాకుల కేసు వచ్చినా ఎవడన్నా మధ్యవర్తి మధ్యలో నీ దగ్గర డబ్బు పెడితే ఆ డబ్బు తిరిగి ఇస్తాను.
ఎవడన్నా నీ దగ్గర ఇప్పుడు డబ్బు పెడుతున్నాడా? మధ్యవర్తులు ఎదుగునాయా, ఈ మధ్యవర్తిగా నీ దగ్గర డబ్బు పెడతామో, మా ఇద్దరి మధ్య ఫైనల్ అయిన తర్వాత ఆ డబ్బులు ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పి నీ దగ్గర డబ్బులు పెడితే దాన్ని కాజేస్తుంది. వాళ్ళ పాపం నీ ఇళ్ళ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుండే. ఈరోజు పందెం కాసి గెలిస్తే, ఇది విచిత్రమైనటువంటి విషయం, ఎక్కడా ఉండదు రాష్ట్రంలో. సోమిరెడ్డి గెలుస్తాడని పందెం కాశారు, గెలిచాడు. వాళ్ళని పిలిచి డబ్బులు అడిగేది, వాళ్ళు ఏమంటే నా మీద నువ్వు యాభై లక్షలు గెలవలేదా, నాకు ఒక ఇరవై లక్షలు, ఏమి ఇరవై లక్షలు ఇస్తే నాకని చెప్పి పందెం డబ్బులా సిగ్గుమాలినోడా, నీ మీద పెట్టి పందెం పెట్టి గెలిస్తే ఆ పందెం గెలిచిన డబ్బులు వెనక్కి కడతాం, నాకు పందెం గెలిచి నా మీద పెట్టి పందెం గెలిచారు కాబట్టి నాకు డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పి చెప్పి ఏమన్నా బుద్ధి ఉందా? ఎవడన్నా చేసేటువంటి పనులేనా? మీ తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, అయ్యా వీడి నాటకాలు ఒకటి రెండు కాదు, కారుకి కూర్చుంటాడు, నేరుగా పెట్రోల్ బంక్ దగ్గరికి పోతాడు, ట్యాంక్ ఫుల్ డీజిల్ చేస్తాడు, డ్రైవర్ అమ్మని ఎగ చూస్తాడు, ఏమిరా కార్డు తెచ్చుకోలేదా అని అడుగుతాడు, వాడు గమ్ముకుంటాడు. బుద్ధిమాలినోడా కారు తెచ్చుకోకుండా నేను వాడి మీద దగ్గరితే పక్కన ఉండో డబ్బులు కడతాడు. సరే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కట్టాము. ఇతనికి శ్రీనివాస మహల్లో పిక్ పాకెట్ అలవాటు ఇంకా బాగాలేదు, ఇంటికి పోతే జోబులు దాడుతుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అదే పనిలో ఉండండి ఆయన. ఇతను ఇంటికి పోయినాడు జోబులా దాడుతున్నాడు, అందుకని చెప్పి ఇంటికి పోవడమే మానేసాం మేము దగ్గర దగ్గర అని చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాట్లాడేటువంటిది ఉంది. కాబట్టి ఇవన్నీ వదిలేయి. నువ్వేదో రెండు రోజుల్లో రెండు రోజుల్లో రెండు రోజుల్లో మీరే చూస్తారు మీరే చూస్తారంటే నేను భయపడతా ఉన్నా. మనం ఉరుములు గిరుములు వచ్చినప్పుడు కూడా ఏమన్నా మిసైల్స్ వదిలేయడం అవుతాను, ఎందుకంటే డబ్బు గిబ్బు బాగుంది కదా నా ఇంటి మీద అని చెప్పి చెప్పి భయపడ్డా ఏమన్నా మిసైల్స్ లాంటివి వదలతాడేమో, ఏమన్నా హతమందించడానికి రెండు రోజుల్లో మీరే చూస్తారు రెండు రోజుల్లో మీరే చూస్తారు అంటుంటే పిచ్చోడు పోలీసు కేసు పెట్టాడు. నేను ఇంకా చాలా పెద్ద ఊహించుకున్నా ఏమన్నా మిసైల్స్, మన రాత్రి డోమ్ సౌండ్ వస్తుంటే పిల్లులు లేచిపోయి తలుపులు తీసిన ఏమన్నా నాయన సోమిరెడ్డి ఏమన్నా మిసైల్స్ వదిలేయడం ఇంటి మీదకని. లేదే నువ్వు పోతే లాస్ట్కి వచ్చేటప్పటికి పోలీసు కేసు పెట్టడం ఏముంది, దాన్ని చూడటం ఏముందా? అధికారం ఉండేటప్పుడు నీ మాట జీ హుజూర్ అని పోలీసులు ఉండేటప్పుడు పోలీసులు కేసులు పెట్టి తప్పుడు సెక్షన్లు పెట్టడం అదేం పెద్ద గొప్పతనం కాదా? అదేం పెద్ద ఘనుడుగా అనిపించుకోదా? ఎవరిని చూస్తే నీ ముఖాన నోట్లో ఊస్తారా, ఏంద్రా ఇంత సిగ్గుమాలనోడా, అధికారులు ప్రశ్నించేటువంటి వాళ్ళని నువ్వు వాళ్ళ మీద పోలీసు కేసులు పెడుతున్నావే అని చెప్పి చెప్పి నేను ఈరోజు పేపర్ల మీద పెట్టావు. మా మీద రాసేటువంటి పేపర్ల మీద రేపు కేసులు పెడితే నీకు రిపోర్టర్లు ఉంటారా? మిగతా ఈరోజు పచ్చపత్రికలు అందరికీ రిపోర్టర్లు దొరకతారా? అందుబాటులో ఉంటారా? ఏడోళ్ళు అక్కడ పరారు కదా. ఈరోజు సాక్షి మీద కేసులు పెడుతున్నారు. ఈరోజు రేపు మీకు అదే వర్తింపు చేస్తే మీ వాళ్ళు అసలు మీకు రిపోర్టర్లు కూడా దొరకరా, అందుబాటులో కూడా ఉండరా? ఎటువంటి ప్రమాణాలు పరిచయం చేస్తున్నారు, లేనిపోయినటువంటి విధానాలు ఏ విధంగా మీరు తీసుకొస్తున్నారు, కక్ష సాధింపులో ఎంత మేర మీరు ఎంత దారుణంగా ఎంత దిగజారుడుతనానికి మీరు పాల్పడుతున్నారు, ఇవన్నీ ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దేవుడి భూమి సపరేట్ చేసేసారు, ఫెన్సింగ్ వేసింది నీ దేవుడి భూమి అమ్మేశాడు కదా, వాడొట్టి ఒప్పుకుంటాడు దేవుడి భూమిలో నువ్వు అమ్మి నేను ఫెన్సింగ్ వేస్తానంట, కొట్టడా?
కోటి రూపాయలు డబ్బులు తీసుకున్న తర్వాత కోటి రూపాయలు డబ్బులు తీసుకొని దానికి దేవుడి భూమికి ఫెన్సింగ్ వేసేసి దీన్ని విడదట్టేశాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, అది వేసినందువల్ల దేవాలయానికి కాలొచ్చింది అన్నాడు. దేవాలయానికి కలరాలి, సోమిరెడ్డికి కాలొచ్చింది. కోటి రూపాయలు వచ్చినందువల్ల దేవాలయానికి ఎట్ట కాలొస్తుంది? కోటి రూపాయలు కొట్టేసిన సోమిరెడ్డికి కాలొస్తుంది తప్ప దేవాలయానికి ఎట్ట కాలొస్తుంది? సిమెంట్ రోడ్డు వేస్తే సిమెంట్ రోడ్డు వేసినందువల్ల కోటి రోడ్డు కోటి రూపాయలు కొట్టేసినటువంటి సోమిరెడ్డికి కాలొచ్చింది. దేవాలయానికి ఎందుకు కాలొస్తుంది? దేవాలయం దాటి దేవాలయం ఎక్కడికి ఉంది, దేవాలయం భూమికి సంబంధించినటువంటి దారి ఎక్కడ ఉంది, ఇక్కడ లేఅవుట్కి సంబంధించినటువంటి అంటే మీరు వెళ్ళి చూడండి. మీడియా మీరు వెళ్ళి అక్కడ నిజంగా ఆ దారి గుండా పోయి వ్యవసాయం జరుగుతుందంటే నేను రేపటి నుంచి మాట్లాడను. ఆ దారి గుండా పోయి ప్లాట్లు వేసారు అని అంటే నేను మాట్లాడను. మీరే ఒక్కసారి మీడియానే పోయి నేరుగా పోయి అది నిజంగా వ్యవసాయ భూమి, అక్కడ వ్యవసాయం చేసుకుంటున్నారు, చంద్రమోహన్ రెడ్డి చెప్పాడు కదా, ఎందుకు ఆయన అంత దూరం వాళ్ళని నెత్తినేసుకుని వస్తున్నాడంటే వాళ్ళు డబ్బులు వెనకడతారు కదా.